నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుంది. మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, ఆగస్ట్ నెలలో మిథున రాశి వారందరికీ ఈ విధంగా ఉండిపోతుంది.
mithuna rasi వారికి గ్రహ సంచారం మొత్తం పరిగణనలోకి తీసుకుని తర్వాత మారిపోతున్న గ్రహాలు గ్రహ సంచారం కూడా మొత్తం పరిగణనలోకి తీసుకుంటే సూర్యబుధుల్ని కానివ్వండి, బుధుడు రెట్రోగ్రేడ్ కానివ్వండి, గురు సంచారం, శుక్ర సంచారం కానివ్వండి, లేకపోతే కుజ సంచారం కానివ్వండి, అన్నీ పరిగణనలోకి తీసుకుని 1st to 15th of the month మీకు ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది. ఎంప్లాయ్మెంట్ వైజ్, బిజినెస్ వైజ్ చాలా ఆప్టమిస్టిక్గా ఫీల్ అవుతారు, చాలా బాగుంటుంది. అక్కడ అక్కడ కాస్త ఆప్టమిస్టిక్ కాంప్లిమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. మీ వర్క్ బాగుందనో, చాలా గుడ్ వర్క్ అనో, కీప్ it up అనో, రకరకాల అవి వస్తూ ఉంటాయి కాంప్లిమెంట్స్, బాగుంటుంది. 1st to 15th bosses యొక్క దృష్టిలో మీరు పడడం జరుగుతుంది. చాలా చక్కగా మన్ననలు పొందుతారు, అన్నీ బాగుంటాయి. కొత్త స్కిల్ డెవలప్ చేసుకోవడానికి కూడా చాలా మంచి టైం.
ఓకే.
మీరు ఈ 1st to 15th ఏమైనా కొనుగోలు చేసుకోవాలంటే చేసుకుంటారు. 16th to 31st ఈ సెకండ్ హాఫ్ కనుక తీసుకున్నట్లయితే మీకు నేను ఈ సెకండ్ హాఫ్లోనే ఎక్కువ స్ట్రెస్ చేస్తాను. సెకండ్ హాఫ్ని కనుక పరిగణనలోకి తీసుకుంటే ఇక్కడ మీకు గ్రహ సంచార రీత్యా ఒక రకంగా మీకు ఈ టైం నుంచి జాగ్రత్తగా వినాలి. August 16th to 31st మొదలు నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి 2025 వరకు mithuna rasi వాళ్ళు ఎవరు కూడా ఏ ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు, ఏ కొనుగోలు చేయొద్దు. ల్యాండ్, ప్రాపర్టీ, సేల్, స్థలం ఏది కొన్నా డబ్బులు ఇరుక్కుంటాయి 100%.
ఓకే.
తర్వాత కార్లు, బైకులు ఇలాంటివి చిన్న చిన్నవి పర్లేదులేండి, అవేం ఇన్వెస్ట్మెంట్ కాదు కదా. కొన్న దగ్గర నుంచి
యూజ్ చేస్తూ ఉంటాము.
అది కూడా కాదు, వాల్యూ పడిపోతుందిగా. కొన్న సెకండ్ డేనే వాళ్ళు ₹1,00,000 తగ్గించేస్తాడు.
ఓకే. అవును అవును.
సో
ఇన్వెస్ట్మెంట్లోకి రాదు.
అది ఇన్వెస్ట్మెంట్లోకి రాదు, అది it's just mobility వస్తువు అంతవరకే.
అవును అవును.
ఓకే, ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చేసేవి ఏవి కూడా ఫిబ్రవరి 2025 వరకు వద్దు, అబ్సల్యూట్లీ వద్దు.
ఓకే ఓకే.
ఓకే, తర్వాత take care of your mother's health, especially mothers, పిన్నులు, పెద్దమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, మెటర్నల్ ఫిగర్స్ are paternal మాతృ ఫిగర్స్. ఓకే, ఇటువైపు కానీ అటువైపు కానీ మాతృత్వంతో రిలేట్ అయ్యి మీరు వాళ్ళతో అటువంటి ఆ బంధం ఉన్న వాళ్ళు ఎవరి హెల్త్ అయినా సరే, ఎస్పెషలీ మదర్స్ అండి, చాలా జాగ్రత్త.
ఓకే.
సెకండ్ హాఫ్లో అల్లారం అయితే మోగడం కాస్త కనపడడానికి అవకాశం ఉంది, జాగ్రత్త. ఎటువంటి ఆస్పెక్ట్స్లో ఇష్యూస్ ఏమైనా ఉంటే ముందే చెక్ చేయించడము, అంటే వాళ్ళు ఏదైనా కంప్లైంట్స్ చేస్తుంటే పెడచెవిన వేయకండి అంతవరకు. ఓకే, అది కాకుండా తామసిక ఆహారం ఏది కూడా వాళ్ళు తీసుకోకుండా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్. అంటే బాగా మసాలాలతో కూడిన ఫుడ్ కానివ్వండి, ఎక్కువ నాన్ వెజిటేరియన్ కన్జంప్షన్ కానివ్వండి, కారాలు కానివ్వండి, నూనెలో వేపినవి కానివ్వండి, something which is not good for your health, అలాంటివి ఎప్పుడు కూడా తీసుకోకుండా చేయడానికి అవకాశం ఉంటే చాలా జాగ్రత్తగా ట్రై చేయండి.
అది కాకుండా ఇక్కడ మీరు ఈ సెకండ్ హాఫ్లో బాసెస్తో జాగ్రత్త. ఏ బాసెస్ అయితే అక్కడ కాంప్లిమెంట్స్ ఇచ్చారో ఇక్కడ రివర్స్ అవుతుంది, అవి జాగ్రత్త. మాట టెంపర్మెంట్ జాగ్రత్త, దుర్భాషలు ఆడొద్దు, గబుక్కున పోట్లాడొద్దు. లైఫ్ పార్ట్నర్స్తో బాగా విభేదాలు వస్తాయి. 16th to 31st life పార్ట్నర్స్తో విభేదాలు రావడం అనేది ఇక్కడ మీరు జనరల్గా చూస్తూ ఉంటారు. సో ఇలాంటివి లేకుండా కొంచెం జాగ్రత్త పడితే సరిపోతుంది మీకు. ఇక్కడ మీరు ఏం చేయాలంటే శనివారం రోజు వైష్ణవాలయానికి వెళ్ళడం కానివ్వండి, శనివారం రోజు విష్ణుమూర్తికి చక్కగా ఏదైనా పూలమాల సమర్పించడం కానివ్వండి, పూజ చేసుకోవడం కానివ్వండి, హనుమాన్ చాలీసా చదువుకోవడం కానివ్వండి, శనివారం రోజు మంగళవారం రోజు నియమబద్ధంగా చదువుకోండి. మీరు 7 టైమ్స్ చదువుతారా, 11 టైమ్స్ చదువుతారా, 2 సార్లే చదువుతారా, మీ ఇష్టం, అలా చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరు చాలా చక్కగా ముందుకెళ్ళడం మాత్రం జరుగుతుంది.
ఓకే మేడం, ఓవరాల్గా అన్నీ చెప్పేశారు. <laughs> నమస్తే.
<laughs>